శరావోదయ వ్రతం. మైత్రేయ మహర్షి పరాశర మహర్షిని శరావోదయ వ్రతం గురించి వివరించమని కోరాడు. అప్పుడు పరాశరుడు ఆ వ్రత విధానాలను గురించి, దానికి కావలసిన వస్తు సామాగ్రి గురించి తెలియజేశాడు. వ్రతం చేయదలచినవారు సూర్యోదయానికి పూర్వమే లేచి సూర్యాస్తమయం వరకు మట్టి మూకుడులో ఆవు నెయ్యి వేసి, వండిన అప్పాలను హనుమంతునికి నైవేద్యం చేస్తే అదే శరావోదయ ఉత్సవం. ఇది ఉత్తమ వ్రతంగా తెలియజేశాడు. పూర్వకాలంలో ఈ వ్రతాన్ని మృకండ మహర్షి బదరికాశ్రమంలో చేశాడు. ఆ వ్రత ప్రభావం వల్ల ఆ మహర్షికి చిరంజీవి, మహాయోగి, ఇంద్రియ నిగ్రహుడు అయిన మార్కండేయుడు పుత్రుడుగా జన్మించాడు. అతని కీర్తి మూడులోకాల్లో వ్యాపించింది. ఈ వ్రతం కోరుకున్న అన్ని కోరికలను తీరుస్తుంది. ఇతర వ్రతాలతో పొందలేని ఫలితాన్ని శరావోదయ వ్రతం వల్ల పొందవచ్చు. చైత్ర మాసంలో పుష్యమి నక్షత్రంలో మైందుడు అనే బ్రాహ్మణుడు పూజించి సంపూర్ణ మనోరథుడు అయ్యాడు. వైశాఖంలో ఆశ్లేషా నక్షత్రంలో చేసి ధ్వజదత్తుడు మహా ఐశ్వర్యవంతుడయ్యాడు. వైశాఖ దశమి నాడు యవనాశ్వుడు పూజించి ముక్తిని పొందాడు. జ్యేష్ఠంలో మఘా నక్షత్రంలో చేసి హరిశర్మ హనుమ అనుగ్రహం పొందాడు. జ్యేష్ఠ శుద్ధ విదియ రోజున గాలుడు అనే కిరాతకుడు చేసి కుష్టువ్యాధిని పోగొట్టుకొన్నాడు. జ్యేష్ఠ శుద్ధ దశమి నాడు సుముఖుడు పూజించి ఆంజనేయుణ్ణి ప్రత్యక్షం పొందాడు. ఆషాఢ మాసం రోహిణీ నక్షత్రంలో చేసి ఇంద్రుడు వృత్రాసుర సంహారం చేశాడు. శ్రావణ పౌర్ణమి నాడు అర్చించి కశ్యపుడు సర్వాభీష్టాలు పొందాడు. భాద్రపదంలో అశ్వినీ నక్షత్రంలో సేవించి నాగకన్య నాగలోకం చేరింది. ఆశ్వయుజ మృగశిరా నక్షత్రంలో ద్రౌపది అర్చించి చాలా ప్రసిద్ధి చెందింది. కార్తీక శుద్ధ ద్వాదశినాడు అగస్త్య మహర్షి పూజించి సముద్ర జలాలను పురిసిడిలో నింపేశాడు. మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు సోమదత్త మహారాజు పోయిన రాజ్యాన్ని తిరిగి పొందాడు. పుష్యంలో ఉత్తరా నక్షత్రంలో సుషేనుడు అనే గంధర్వుడు అర్చించి గానవిద్యలో మేటి అనిపించుకొన్నాడు. మాఘంలో ఆర్ద్రా నక్షత్రంలో పూజ చేసి నీలుడు సర్వాభీష్టుడయ్యాడు. ఫాల్గుణ పునర్వసు నక్షత్రంలో అంగదుడు సేవించి యువరాజయ్యాడు. ఆదివారం హస్తా నక్షత్రంలో అర్జునుడు పూజించి శ్రీకృష్ణుని సారథిగా పొందాడు. ఆదివారం మృగశిర నక్షత్రంలో భీముడు పూజ చేసి కౌరవసంహారం చేశాడు. పూర్వాభాద్ర నక్షత్రం వానరరాజు పుష్కరుడు పూజించి తపస్సిద్ధి పొందాడు. ప్రతి శనివారం భరతుడు సేవించి అవక్ర పరాక్రముడైనాడు. ప్రతి నెలలో వచ్చే వైధృతి యోగం లో దూర్వాస మహర్షి ఆంజనేయుని పూజ చేసి తపస్సిద్ధి సాధించాడు.
సోమవారం నుండి అమావాస్య వరకు సుగ్రీవుడు భజించి తారను పొంది భయం లేని వాడయ్యాడు. సీతాదేవి మంగళవారం పూజించి మనోవాంఛాసిద్ధి పొందింది. కనుక ఈ సారావోదయ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారందరూ కృత మనోరథులై అభీష్ట సిద్ధి పొందుతారు అని పరాశరుడు మైత్రేయునికి తెలియజేశాడు.